హలో ఫ్రెండ్స్, నమస్తే. ఉప్పెన మూవీతో సెన్సేషన్ క్రియేట్ చేసిన హీరోయిన్ ఎవరైనా ఉన్నారంటే కృతి శెట్టి అని చెప్పాలి. కృతి శెట్టికి అటు కొన్ని సినిమాల్లో నటించినా కూడా ఇప్పుడు ఆఫర్స్ లేవని చెప్పాలి. శ్రీలీల ఇప్పుడు కృతి శెట్టికి పోటీగా వచ్చింది. అయితే బేబమ్మ జాతకం మారుతుందా? ఏడాదిగా సరైన విజయాలు లేని కృతి శెట్టికి ఉన్నట్లుండి ఆఫర్స్ క్యూ కట్ వెనుక అసలు కారణం ఏంటి? శ్రీలీల రీసెంట్ ఫెయిల్యూర్స్ ఈమెకి హెల్ప్ అవుతున్నాయా, లేదంటే మిగిలిన భాషల్లో కృతి శెట్టిని కొత్తగా ఫీల్ అవుతున్నారా? ఈ రెండు కాదంటే గ్లామర్ డోర్స్ ఓపెన్ చేయడం ఉప్పెన బ్యూటీకి కలిసి వస్తుందా? టైటిల్కి తగ్గట్టు ఉప్పెన్లా ఇండస్ట్రీకి దూసుకొచ్చిన బ్యూటీ కృతి శెట్టి. బేబమ్మ జాతకం మారుతుందా? ఈ రెండు కాదంటే గ్లామర్ డోర్స్ ఓపెన్ చేయాలా? ఏం జరిగిందో తెలుసుకుని తేరుకునే లోపే ఉప్పెన, శ్యామ్ సింగరాయ్, బంగారాజుతో దెబ్బకు గోల్డెన్ లెగ్ అయిపోయింది బ్యూటీ. అంతలోనే టైం టర్న్ అయింది. వరుసగా ఫ్లాప్లు వచ్చాయి. మాచర్ల నియోజకవర్గం, వారియర్, ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి, కస్టడీ ఫ్లాపులతో కృతి శెట్టి రేంజ్ ఒక్కసారిగా పడిపోయింది. ఈమె చేతుల్లో ప్రస్తుతం శర్వానంద్, శ్రీరామాదిత్య తప్ప మరో ప్రాజెక్ట్ లేదు. ఈ చిత్ర షూటింగ్ చివరి దశకు వచ్చేసింది. పూర్తిగా ఫ్యామిలీ ఎంటర్టైనర్గా వస్తుంది. ఇక మలయాళంలో అజయంతి రాండా మోషంలో నటిస్తున్నారు. దీని బడ్జెట్ దాదాపు 90 కోట్లు. ఇదిలా ఉంటే ఆఫర్స్ కోసం గ్లామర్ డోస్ పెంచేశారు బేబమ్మ. తాజాగా ఈమె చేసిన బెల్లీ డ్యాన్స్ వీడియో వైరల్ అవుతుంది. మలయాళంతో పాటు తమిళంలో భారీలో నటిస్తున్నారు ఈ బ్యూటీ. జయం రవి హీరోగా నటిస్తున్న జీనీలో కళ్యాణి ప్రియదర్శన్తో పాటు ఈమె మరో హీరోయిన్గా నటిస్తున్నారు. ఇది 100 కోట్ల బడ్జెట్తో రాబోతుంది. కార్తీతోనూ వాతాయిర్లేలో నటిస్తున్నారు ఈ బ్యూటీ. ఈ మూడు హిట్ అయితే సౌత్లో కృతి జాతకం మారుతుంది. అలాగే గ్లామర్ డోర్స్ ఓపెన్ అయ్యాయి కాబట్టి అది కూడా కాస్త హెల్ప్ అవుతుంది.